Hello, welcome to my channel. ఈరోజు మన వీడియోలో మురుకులు చేస్తున్నానండి, అంటే జంతికలు. ఈ మురుకులు అంగన్వాడి బాలామృతం పిండితో చేస్తున్నాను. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ఈ మురుకులే చేసి పెట్టమని అడుగుతారు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో, అంత టేస్టీగా ఉన్నాయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే కొత్త కొత్త వీడియోలన్నీ మీకు వస్తుంది. ఇంత మంచి వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. పాలపిండిని ముందుగా మిక్సీ పట్టుకొని మెత్తగా జల్లి పెట్టుకోవాలి.
పాలపిండిని ఇలా బాగా జల్లి పెట్టుకోవాలి.
ఈ పాలపిండితో చేసిన చాలా రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
ఈ పాలపిండిని 3 కప్పులైనా 4 కప్పులైనా వేసుకోండి. నేను ఈ కప్పు కొలతతో 3 కప్పులు వేసుకుంటున్నాను. ఇందులోకి బియ్యం పిండి 1 కప్పు వేసుకోండి.
1 కప్పు శనగపిండి వేసుకోవాలి. మీరు గనక జంతికలకు పిండి ఆడిచ్చి పెట్టుకొని ఉంటే అదైనా 1 కప్పు వేసుకోండి. ఇవేమి వేసుకోకుండా సరిపోతుంది. 1 స్పూన్ వాము వేసుకోవాలి. వాము వేయడం వల్ల మురుకులు చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ మిరప్పొడి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి.
ఈ పిండిలో 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి.
ఈ ఆయిల్ వేయడం వల్ల మురుకులు బాగా గుల్లగా వస్తుందండి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ మనము జంతికలకు పిండిని ఎలా కలుపుకుంటామో ఈ పిండిని కూడా అదే విధంగా కలుపుకోవాలి. పిల్లలకు బాలామృతం పిండి పెట్టడము ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాంటి వెరైటీస్ చేసి పెట్టడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. పిండినంతా ఇలా బాగా కలిపి పెట్టేసుకున్నాను. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. జంతికల కొట్టాల్లో చాలా షేప్స్ ఉంటాయి కదండి. స్టార్ షేప్స్ ఉంటుంది, ఇంకా రౌండ్గా వచ్చే షేప్స్ ఉంటుంది. నేనైతే రౌండ్ షేప్స్ ఉన్న దాంట్లో జంతికలు చేసుకుంటున్నాను. ముందుగా జంతికల గొట్టానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. పిండిని కూడా లోపల పెట్టి ఈ విధంగా జంతికలు ఒత్తేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మూకిడి తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని వెనకాల మురుకులు వేసుకున్నానండి. ఈ విధంగా ఈ మురుకుల్ని డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయ్యింది. మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న మురుకుల్ని ఈ ఆయిల్లో వేసుకుంటున్నాను.
ఒక్కొక్క మురుకుని జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఆయిల్ కదండి, ఆయిల్ కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి. మురుకులు వేసేటప్పుడు కూడా స్లోగా వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తే చక్కగా ఫ్రై అవుతుందండి. చూస్తున్నారు కదా, బాలామృతం పౌడర్ యూజ్ చేసాం కదండి, అవి తీయగా ఉన్నాయి, అలాగే కొంచెం కారంగా ఉన్నాయి.
కట్టామిఠా టేస్ట్ వచ్చింది, సూపర్ టేస్ట్ వచ్చింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ మురుకులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము.
ఈ విధంగా మురుకులు మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో చెప్పండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. నా కొత్త వీడియోస్ నోటిఫికేషన్ అన్నీ మీకు వస్తాయి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.